అందుకనే
మాది మాడితోట అండి, పూనెం నానమ్మ నా పేరు. ఇక్కడ బ్రిడ్జి ఉన్నంతసేపు నీళ్ళు సీదా వెళ్ళిపెట్టేయండి. ఇప్పుడు తూములు కట్టారు, ఆ తూములలో నీళ్లు పోలేక మా ఇళ్ళ మీదకి వస్తున్నాయి. ఇప్పుడు నాలుగు తరాలు సార్ మేము ఉండ ఉండబట్టి, మా తాతలు ముత్తాతలు మా మామయ్యలు మామయ్యలు తండ్రు, ఇప్పుడు నాలుగో తరం ఇక్కడ ఉండబట్టి ఇంతవరకు నీళ్ళు రాలేదు. మా ఇల్లు పోయేటట్టున్నాయి. మాకు ఏదైనా పరిష్కారం చూపించండి మీరు దయచేసి, అది మేము అడిగేది. ఎందుకంటే ఇంకా కొంచెం అయితే మేము పదమూడు సంవత్సరాలు కష్టపడి కొద్ది కొద్దిగా నేను మొగడలేడు నాకు, నా పిల్లగాలు చిన్నోళ్ళు, నేను ఎక్కడో కూలో నాలో చేసుకొని కట్టుకున్నా సార్.
ఈ బ్రిడ్జి తీయాలి సారు మాకు.
నాకు ఇల్లు పోతే ఇల్లు వచ్చేటట్లేదు, నేను బతికే పరిస్థితి లేదు. నా పొజిషన్ మాకు ఉద్యోగాలు లేవు, సద్యోగాలు లేవు సార్. కూలి చేసుకొని బతికేటోళ్ళం
ఈ బ్రిడ్జి కట్టడం వల్ల ఇంటి మీద నీరు వస్తుంది.
అంతే.
ఈ సమస్య ఎవరికైనా చెప్పారా?
చెప్పినాం సార్, ఎమ్మెల్యే గారికి చెప్పినాం సార్. ఎమ్మెల్యే గారు వచ్చారు, చూశారు. ఇంతకుముందు అయోజ్ గారు వచ్చారు, చూశారు, మట్టి పోయించారు. సింగరేణి వాళ్ళతో మట్టి పోయించారు, కానీ ఆ మట్టి మొత్తం కొట్టకపోతుంది సార్. ఇళ్ళ మీదకి మొత్తానికి నీళ్ళు వచ్చేస్తున్నాయి.
పోయిన సంవత్సరం జిఎం సార్ కూడా వచ్చి చూసిండు.
చెప్పండి.
నా పేరు ముసలి శ్రీనివాసు, ఇక్కడ స్థానికుడిని నేను. అయితే రాత్రి వచ్చిన వర్షం కారణంగా రేగులగండి మీద నుంచి వచ్చేటటువంటి కోడిపుంజల వాగు అనేది ఉధృతంగా ప్రవహించి ప్రవహించి ఇక్కడ ఊరు మీదకి రావడం జరుగుతూ ఉంది. మేమందరం యువకులు ఏం చేసినామంటే ఒక్కొక్కరి ఇంట్లో నుంచి ఒక్కొక్కరు వచ్చి ఇళ్ళ మీదకి వాటర్ వచ్చేసి పడిపోతే ఇల్లు పోతాయి అనే భయంతో ఇంటికో పార పలుగు తెచ్చేసి పక్కన గాడి కొట్టడం జరిగింది. ఆ గాడి ద్వారా వచ్చినటువంటి నీరు మొత్తం ఈ మాడి తోట చుట్టూ చుట్టుకొని ఇళ్ళ చుట్టూ నుంచి వచ్చేసి డైవెన్షన్ అయ్యి మళ్ళీ ఆ వాగులోకి కిందికి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది. అయితే ఈ సమస్య గతంలో ఉండకపోయేది. ఎప్పుడైతే ఈ బ్రిడ్జి నిర్మాణం గత మూడు సంవత్సరాల నుంచి స్టార్ట్ చేశారో అప్పటి నుంచే ఈ సమస్య వస్తుంది. అయితే మాకు తెలియని విషయం ఏంటంటే ఏదైనా ఇంజనీర్ వ్యవస్థకు తెలుస్తుంది తప్ప మాకు తెలియదు. అది కట్టేటప్పుడు మాకు ఏం అర్థం కాలేదు. మేము కూడా ఇందులో కూలీలుగా పనిచేసినాం. అంటే మాకు ఇంకా మంచి జరుగుతుందని పనిచేసినామే తప్ప మా కుటుంబాలకు మా స్థలాలకు అన్యాయం జరుగుతుందని మేము పనిచేయలేదు. అయితే ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే గత సంవత్సరంలో ఇదే విధంగా వచ్చింది, పైనుంచి పోయినా ఇండ్లన్నీ పోయినా చేసారు. అప్పుడు ఏం చెప్పకొచ్చారంటే అధికారులు కానీ కొంత రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఏం చెప్పకొచ్చారంటే ఒక్క చోటనే ఫ్లడ్ రాలేదు, ప్రతి ఒక్క చోట వచ్చింది. ఆంధ్రాలో కానీ ఖమ్మంలో కానీ ఇటు చూస్తే ఏటూరు నాగారం ఆ పరిసర ప్రాంతాలు, ఇటు సమ్మక్క సారక్క ఏరియా ఉన్నటువంటి ఏరియాలలో కూడా బ్రిడ్జిలు కూడా కొట్టకపోయినాయి. కాబట్టి సాధారణంగా అంతటా వచ్చింది కాబట్టి దీనికి కూడా అదే ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి మాకు కంటి తుడుపు చర్యగా ఒక్కొక్క ఇంటికి వచ్చేసి పదహారు వేల ఐదు వందల రూపాయలు మా మహిళల పేరు మీద ఆధార్ కార్డు రేషన్ కార్డుల పేరు మీద మాకు బ్యాంకులో పైసలు వేసారు. ఆ రోజు మాకు ఇంత అంతటా జరిగింది, మాకు ఇట్లే మాకు సపరేట్ ఏమి ఉండదని మాకు అనిపించింది, మేము భ్రమపడ్డాం. కానీ ఈరోజు కానీ మొన్న స్టార్టింగ్లో వచ్చినటువంటి వర్షాల కారణంగా మాకు అప్పుడు అర్థమైంది, ఇది యాదృచ్ఛికంగా అందరితో పాటు వచ్చేటటువంటి అన్ని ఏరియాలో ఉన్నటువంటి ప్రాబ్లం అయితే కాదు, ఇది ప్రత్యేకించి ఈ బ్రిడ్జి వల్లనే మాకు ఈ ఎఫెక్ట్ వస్తుందని చెప్పేసి మేము రెవెన్యూ డిపార్ట్మెంట్కి గతంలో మేము అర్జీ పెట్టుకోవడం జరిగింది. అర్జీ పెట్టుకున్నప్పుడు రెవెన్యూ డిపార్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమని చెప్పారంటే, ఇది మా సమస్య కాదు, ఇది సింగరేణి కట్టిన బ్రిడ్జి కాబట్టి మీరు సింగరేణి వాళ్ళనే అడగాలని చెప్పేసి మాకు అట్లా సమాధానం వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది. సరే అని చెప్పేసి ఒకటికి రెండు సార్లు ఇక్కడ ఉన్నటువంటి మహిళలు వాళ్ళు వీళ్ళు అందరు కలిసి మేము జిఎం గారి దగ్గర కూడా పోయటం చెప్పుకోవటం జరిగింది. మేము రె రెవెన్యూకి ఓవరాల్ మీద వచ్చేటటువంటి సిఎస్ఆర్ ఫండ్స్ అని అంటారట. మేము గతంలో సేఫ్ ఫండ్స్ అనేది మరి ఎట్లా మారిందో ఏంటో మాకు తెలియదు. ఆ పేరు ద్వారా మేము ఫండ్స్ ఒక రెండు లక్షల యాభై రెండున్నర లక్షలు కోట్లు ఎంతో మేము ఇస్తూ ఉన్నాం. దాంట్లో మీకు ఏదన్నా ఉంటే చేస్తారు కానీ తప్ప మా సింగరేణి వాళ్ళకి ఎటువంటి బాధ్యత లేదు, అది మీరు చేయించుకోవాలా, అది రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు చేయాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. కానీ మరి ఒకరి దగ్గర ఒకరి దగ్గరికి పోతే ఒకరి మీద, వారి దగ్గరికి పోతే వీరి మీద చెబుతూ ఉన్నారు తప్ప దీనికి మాకు శాశ్వత పరిష్కారం అయితే చూపించట్లేదు. అయితే మేము చాలామందికి చెప్పుకోవడం వల్ల మీలాంటి మీడియా కూడా అప్పుడు దీని మీద ఫోకస్ పెట్టడం వల్ల సింగరేణి సంస్థ ఏం చేసిందంటే కంటి తుడుపు చర్యగా ఫైర్ కోల్ అనేది తెచ్చి ఇక్కడ కొంత పూడ్చడం జరిగింది గతంలో ఉన్నటువంటి గోతులు మొత్తం. అయితే మరి రాత్రి వచ్చినటువంటి వర్షం కారణంగా మళ్ళీ ఇంత ప్రమాదం జరగబోతూ ఉంటే ఏ అధికారులు కానీ ఏ సింగరేణి వ్యవస్థ కానీ ఇక్కడ రాకపోయేసరికి మేమే స్వచ్ఛందంగా పలుగు పారలు పట్టుకొని దాన్ని డైవెన్షన్ చేసి మా ఇండ్లను, మా యొక్క ప్రాణాలను, మా యొక్క సంసారాలను మేము ఇవాళ ఈరోజు కాపాడుకోగలిగినాం. కనుక ఇది ఎప్పటికైనా సమస్య ఇట్లనే ఉంటుందని ఇక్కడ ఉన్నటువంటి దారిని మేము ఈరోజు బంధించి మీలాంటి మీడియా వారు వచ్చి మాకు సహాయం చేసి అట్లనే అధికారులను ఇక్కడికి పిలిపించి మా యొక్క సమస్యకి పూర్తి పరిష్కారం మీరు ఇప్పియాలని మేము మీ మీడియా ద్వారా ప్రజానికానికి కోరుకుంటా ఉన్నాం.